నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఒక జ్యోతిష పండితులుగా రకరకాల కాంబినేషన్స్ గురించి మీరు చెప్తూ ఉన్నారు.
నమస్తే అమ్మ.
చంద్ర మంగళ యోగం అంటే చంద్రుడు కుజుడు కలిసి ఉంటే ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది ఏ జన్మ జాతకుడికైనా అనేది మీరు చాలా సవివరంగా తెలియజేశారు. అలాంటిది ఇంకొక యోగం ఆ శుక్రమంగళ యోగం.
రైట్.
ఈ శుక్రమంగళ యోగం అంటే ఏమిటి, ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది అంటే శుక్రుడు కుజుడు కలిసి ఉండడమేగా,
అంతేగా, లేదా వాళ్ళ మీద పరస్పర వీక్షణ, సమసప్తకాల్లో ఉండటం.
సమసప్తకాల్లో ఉండటం, సమసప్తకాల్లో ఉంటారా ఉంటారా
సమసప్తకంలో ఉన్నా పరస్పర వీక్షణ అనేది ఒకవేళ ఉంటే, ఉండకపోయినా కూడా మనకి కుజుడికి నాలుగు ఎనిమిది ఇలా దృష్టిలు ఉంటాయి కదా.
ఉంటే
సో ఆ దృష్టి శుక్రుడి మీద పడినా కూడా ఉంటుంది. అంటే ఏడో దృష్టి అనేది కంపల్సరీ ఉంటుంది.
అప్పుడప్పుడు సమసప్తకం ఏర్పడే రేర్.
సమసప్తకం అనేది రేర్లేండి, అవి
ఇప్పుడు ఎలాగో మొన్న స్తంభన అయింది, అప్పుడు ఏర్పడిందిగా, మరి సమసప్తకంలోకి వచ్చారుగా.
అంతే. రైట్. అలా అలా అప్పుడప్పుడు వస్తాయి Rare.
రైట్, అప్పుడప్పుడు very rare. Right, anyways
కానీ కుజుడి దృష్టి పడడానికి అవకాశం ఉంటుంది. కొ- ఆయనకి ఆ, మూడు దృష్టిలు ఉన్నాయి కాబట్టి
సహజంగానే మూడు దృష్టిలు ఉన్నాయి. సో శుక్రుడి మీద పడినా కూడా చంద్ర ఈ శుక్రమంగళ యోగం ఉంటుందా?
ఒకసారి ప- ఉమ్, ఉంటుంది ఉంటుంది. అంతేకాకుండా మనం కేపీ మెథడ్లోకి వెళ్ళినప్పుడు శుక్రుడు నక్షత్రంలో కుజుడు ఉన్నా, కుజుడు నక్షత్రంలో శుక్రుడు ఉన్నా ఆ, వర్తిస్తుంది.
ఇది ఇది మళ్ళీ వర్తిస్తుంది. ఈ
తర్వాత మళ్ళీ కుజుడు రాశిలో శుక్రుడు ఉన్నా, శుక్రుడు రాశిలో కుజుడు ఉన్నా, అది కూడా.
ఓ అయితే చాలా పాసిబిలిటీస్ చాలానే ఉన్నాయి.
అందుకని కాంబినేషన్స్ ఎక్కువ, పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి
<chuckles> మరి ఏమిటి ఈ శుక్రమంగళ యోగం అంటే? ఇది యోగమా అవయోగమా? ఒకవేళ ఇది ఉంటే గనక ఎటువంటి పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. అంటే ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ అనేది ప్రతిదానికి ఉంటుంది. ఒక కత్తికి మనకు రెండు రకాలుగా ఎలాగైతే ఒక ఉపయోగం అనేది ఎప్పుడు ఉంటుందో, ఏ గ్రహానికైనా సరే దాని యొక్క పాజిటివ్నెస్ అనేది ఉంటుంది, నెగిటివ్నెస్ అనేది కూడా ఉంటుంది. సో దాన్నే మనం ఆగ్రహం అంటాం, నిగ్రహం అంటాం.
<chuckles>
సో ఆ- అప్పుడు ఆ గ్రహానికి ఉండేది. సో అది మనం ఎలా తీసుకుంటాం అనేది, దాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటాము అనేది ఉంటుంది. కా- మనం ఏంటంటే ఎప్పుడైనా సరే ఆ, ప్రేక్షకులకు కానీ నా దగ్గరికి వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే ఎప్పుడు కూడా కొంతవరకు మనం ఉన్నది ఉన్నట్టు అనేది కాదు, మోటివేషన్ అనేది కూడా దీంతోనే అవుతుంది.
రైట్
జ్యోతిష్యం ద్వారానే మోటివేషన్ అనేది ఉంటుంది.
రైట్,
సో మూఢత్వాన్ని నేర్పటం అనేది మన ఉద్దేశం కాదు.
అవును.
అంటే ఇప్పుడు ఆ, పలానా దంపతులు పలానా గ్రహాల కాంబినేషన్ ఉండటం వల్ల వాళ్ళిద్దరు కొట్టుకు సస్తారని మనం చెప్పామనుకోండి, చా కొంతమంది ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన ఎప్పుడో చెప్పాడు కదా మన ఇద్దరం కొట్టుకు చస్తాం కానీ గన్నులు వేసుకుంటే ఉపయోగం ఏముంది,
<chuckles>
అవును.
సో ఆయన ఇలా చెప్పాడు కాబట్టి మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలని చెప్పడం కోసమే మనకి గురువులు మనకు అందించారు ఈ శాస్త్రాన్ని.
ఏం చేయాలి? డెఫినెట్ దాని నుంచి బయటపడడం కోసం మనం పాజిటివ్ గా ఆలోచించి బయటపడదాం.
అందుకే కదా వాళ్ళు ఇచ్చింది కూడా. రాకపోతే వాళ్ళు ఎందుకు అలా నేర్పడం, మనకి ఎందుకు వాళ్ళు ఇంత వేదంలో భాగమైన దీన్ని చేర్చడం.
కరెక్ట్. ఏమిటి డిస్క్లైమర్ వేస్తున్నారు ఈ యోగానికి?
సో
<laughs>
అంటే ఇక్కడ ఎందుకు డిస్క్లైమర్ ఇవ్వాల్సి వస్తుంది అంటే కనుక, మనకి మానవ జీవితంలో మనకి నవరసాలని తెలుసు కదా. ఈ నవరసాల్లో చాలా ముఖ్యమైన రసాలు రెండు ఉన్నాయి. ఒకటి హాస్యరసం, రెండోది శృంగార రసం. సో ఈ శృంగారానికి వీళ్ళిద్దరూ కూడా ప్రతీకలు, కుజ శుక్రులు ఇద్దరు కూడా. సో జీవితంలో హాస్యం అనేది ఎప్పుడు సంపాదనలో ఉండాలి, శృంగారం అనేది కూడా సంపాదనలో ఉండాలి. ఈ రెండిట్లో ఏది ఎక్కువ మోతాదు ఎక్కువైనా కూడా అది వెగట అనిపిస్తుంది. సో అవి ఉండకపోతే అలాగని జీవితమే వెగట అనిపిస్తుంది కదా.
అవును అవును,
సో అందుకని రెండు ఉండాలి సంపాదనలో,
సమపాలనలో ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి.
బ్యాలెన్స్ లేకపోతే ఇబ్బంది పెట్టేవి ఈ రెండు ఎక్కువ శాతం.
ఓ
సో అందుకనే నవ్వుల పాలు అవుతాం. మరి అతిగా మీ రా లక్ష్మణుడు అంత వాడే తిట్లు తిన్నాడు సమయం సందర్భం లేకుండా నవ్వినందుకు.
అవును.
సో అందుకే మరి అతి కామం వల్లే కదా రావణాసురుడు అంత మంచి మహానుభావుడు దెబ్బతిన్నది.
అవును.
సో అందుకని మనం ఏంటంటే ఇక్కడ శుక్రుడు కుజుడు కాంబినేషన్లో ఏంటంటే మెయిన్ ఏంటంటే జీవితంలో మీరు శృంగారాన్ని ఎంతవరకు అనుభవిస్తారు, ఎంతవరకు అనుభవించలేరు. అలాగే అమలిన శృంగారమా లేకపోతే మలిన శృంగారమా, ఇలాంటివన్నీ కూడా వీళ్ళిద్దరు బట్టే నిర్ణయించబడతాయి ఒక జాతకంలో. సో అది మనం సం ఏదైనప్పటికీ కూడా జీవితం అనేది ఒక దాంపత్యంలోకి వచ్చేప్పటికి మూడు పరమార్థం. అందుకే దాన్ని కూడా మనం ధర్మార్థ కామ మోక్షం అన్నారు.
అన్నారు.
కామము అంటే కనుక కామం అని కాదు, ఆ కామం ద్వారా మనం సంతానాన్ని కలగటం అనేది మోక్షం కదా.
అవును.
అందుకని ఇక్కడ మీకు ఏదైనా సరే ఆ రకమైన సుఖాలు సరిగ్గా లభించలేదు అంటే ఖచ్చితంగా ఒక జాతకంలో మనం ఫస్ట్ పరిశీలించాల్సింది శుక్రుణ్ణి కుజుణ్ణి పరిశీలించాలి.
రైట్.
సో మీరు అవి నిస్సారంగా సాగుతున్నాయంటే మనకి ఈజీగా జాతకం చూడక్కర్లేదు, వీళ్ళిద్దరు ఎక్కడ దెబ్బతిన్నారనేది ఈజీగా అర్థమైపోతుంది. అయితే ఇక్కడ మనకి ఇబ్బంది ఎప్పుడు వస్తుంది అంటే కనుక సాధారణంగా కుజుడులో శుక్రుడు కానీ, శుక్రుల్లో కుజుడు కానీ, లేదా వీళ్ళిద్దరూ దృష్టిల్లో ఉన్నప్పుడు కానీ ఎంతో కొంత కామ కోరికలు ఎక్కువ ఉంటాయి. సో ఈ కామ కోరికలు ఎక్కువ ఉన్నప్పుడు అది మగవాడి జాతకంలో ఎక్కువ ఉన్నప్పుడు ఆడవాళ్ళకి కొంత ఇబ్బంది అనిపిస్తుంది, ఆడవాళ్ళలో ఎక్కువ ఉన్నప్పుడు మగవాడికి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. సో మనం అందుకని మ్యాచింగ్ చేసేప్పుడు అందుకే మీరు కనుక ఇప్పుడు అంటే నేను కొద్దిగా ఏమంటాం ఈ యొక్క సబ్జెక్ట్ అనేది కొద్దిగా విస్తృతమైనది కాబట్టి నేను కొద్దిగా చెప్తున్నా వాళ్ళకి అర్థం అవడానికి.
అంతే సార్, అంతే.
సో ఇక్కడ ఇప్పుడు మీరు కనుక చూసినట్టయితే కనుక మనకి ఈ మ్యాచ్ చేసే విధానంలో పాత వాళ్ళు కొన్ని మార్కులు పెట్టారు కదా, అంటే ముప్పై ఆరు మార్కులకి పద్దెనిమిది మార్కులు అని ఉంటుంది.
అవును అవును.
అక్కడ యోని పొంతన అనేది ఉంటుంది. యోని పొంతన అనేది చాలామందికి దాని అర్థం చెప్పడం కోసం ఇప్పుడు దీన్ని ఉదాహరిస్తున్నాను నేను.
Right sir.
So ఈ యోని పొంతనలో ఏమవుతుందంటే కనుక మనకి జంతువులు ఉంటాయి కదా, ఈ జంతువుల్లో మగవాడిది పెద్ద జంతువు అయి ఉండాలి, ఆడవాళ్ళది చిన్న జంతువు ఉండాలి.
అప్పుడు ఆ బ్యాలెన్స్ ఉంటుందా భార్య భర్త?
లేకపోతే అక్కడ లేకపోతే కామసుఖం ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఒక ఏనుగు పెద్ద జంతువు అనుకోండి, వీళ్ళది ముంగీస్ అనుకోండి, ఏనుగులో ముంగీస్ ఈజీ, ముంగీసులో ఏనుగు అవ్వదు.
అవును.
అందుకే దాన్ని యోని పొంతన అని అలా మార్కులు పాపం పెద్దవాళ్ళు అన్నిటికీ అప్పుడు దానివల్ల ఏం దెబ్బతింటుంది, ఇలా వాళ్ళ ఆ గుణాలు ఇచ్చారు మనకి, ఎనిమిది రకాలైన గుణాలను ఇచ్చారు వాళ్ళు, దాన్ని మనం అంటాం.
ఆ పొంతన చూస్తారా? Right sir.
కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే కనుక వాటన్నిటిని అసలు పక్కన పెడుతున్నాం.
మార్కులు ఏమిటి, ఇదేమిటి, అదేమిటి?
మా అంటే ఎందుకు పెడుతున్నామంటే దానికంటే యాక్యురసీ అనేది ఇది.
కేపీయా?
కేపీ అని కాదు, ఎప్పుడైనా సరే మీ వ్యక్తిగత జాతకాలు కేపీ అనేది ఇంకా విస్తృతం అనుకోండి. సో ఇక్కడ అసలు అక్కడ మనకి ఏనుగు ముంగీస అనేది ప్రతి నక్షత్రానికి అవే ఉంటాయి, అవి మారవు కదా.
ఓకే. అవును సార్.
సో నాది ఒకరిది భరణి అనుకోండి, ఒకరిది ఉత్తరాషాఢ అనుకోండి, భరణిది ఏనుగు ఉంటుంది, ఉత్తరాషాఢ ముంగిసే ఉంటుంది.
ఓకే.
కానీ ఇలా ఏనుగు ముంగిస వచ్చినంత మాత్రం ప్రతి ఒక్కళ్ళు అలాగే సుఖం లేకుండా ఉంటారని కాదు. అలా వ్యక్తిగత జాతకంలో చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది.
అర్థమవుతుంది. అవును.
అంటే వీళ్ళ జాతకంలో కుజుడు దెబ్బతిన్నాడా, శుక్రుడు దెబ్బతిన్నాడా,
శుభగ్రహ దృష్టి కూడా ఈ అధికమైనటువంటి కామాన్ని తగ్గించే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
అదిగా ఇప్పుడు ఏదైనా సరే అతి సర్వత్ర వర్జేయత అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ లిమిటేషన్ అనేది ప్రతి ఒక్కరు గ్రహించాలి. అంటే అతిగా తిండి తిన్నా ఇబ్బంది పడతాం, అతిగా ఇంకో రకంగా వెళ్ళినా ఇబ్బంది పడతాం.
అవును
అందుకే మన వాళ్ళు అతి అనేది ఇప్పుడు కూడా మితంగా ఉండాలి అనేది ఖచ్చితంగా.
అవును అవును. నేను అనేది ఇది ఇప్పుడు ఆల్రెడీ కలిసి ఉన్నారండి.
శుభగ్రహాలు అనేది మీరు చెప్పింది నాకు అర్థమైంది పాయింట్. సో ఖచ్చితంగా వాళ్ళ మీద శుభ దృష్టి పడినప్పుడు రెండు లాభాలు ఉంటాయి. ఒకటి మితమైన శృంగారం అనేది ఉండటమే కాకుండా మనం ఏమంటాం గోడ దూకటాలు కూడా తక్కువ ఉంటాయి.
<laughs> రైట్
సో ఆ రకంగా ఇబ్బందులు కూడా తక్కువ ఉంటాయి.
రైట్.
అది ఖచ్చితంగా మంచిది. సో మనం మనకి ఈ ఏదైతే ధర్మార్థ కామ మోక్షాలు అన్నామో ధర్మపరంగా వెళ్ళిన ప్రతిదీ అర్హమైనది.
మంచిదే మంచిదే. అదే ఆమోదిస్తారు దాన్ని.
సో మీరు చెప్పినట్టు ఆమోదించాలి కూడా.
రైట్.
సో అందుకే మీరు చెప్పినట్టు ఏంటంటే అందుకే మనకి ఇప్పుడు ఏదైతే మీరు చెప్పామో ఇప్పుడు కుజుడు శనికి అది ఏదైతే కుజుడు శుక్రుడు ఉన్నాడో ఆల్రెడీ దానికి ఎక్కువ అని చెప్పాం మనం.
కుజ శుక్రులు.
వీళ్ళు ఎలా ఉపయోగించుకుంటారు అంటే పక్కదారి పడతారా, లేదా దాని ద్వారానే వ్యసనంలోకి వెళ్ళిపోతారా?
రైట్.
అంటే మనం కొంతమంది ఉమనేజర్ అంటాం, కొంతమంది ఇలా అంటూ ఉంటాం సో
అవును అవును. ఇవాళ రేపు చూస్తున్నాం ఎంత ఇల్లీగల్ ఇది ఎక్కువైపోయింది, పేటరేగిపోతుంది.
కదా. అది ఆడవాళ్ళు ఇప్పుడు ఎక్కువైంది కూడా
<chuckles> ఆడవాళ్ళ పిల్లాన్ని, ఓ చిన్న పిల్లాన్ని బస్ స్టాండ్ లో వదిలేసి వెళ్ళిపోయింది.
కదా,
ఏ తల్లి చెయ్యదు అట్లాంటి పనులు.
రైట్ కదా. అలాంటివన్నీ ఎందుకు అవుతాయంటే ఈ కుజుడు శుక్రుడికి ఇలా శని రాహులు కలయిక కూడా ఏర్పడినప్పుడు అప్పుడు ఖచ్చితంగా అంటే ఎంత ఎక్కువ రేషియో అనేది ఈజీగా చెప్పచ్చు.
ఎందుకు అవుతున్నాయి? ఓ ఓకే. Right right
so అందుకని కుజుడు శుక్రుడు వాటికి అసలు ప్రాథమిక గ్రహాలు మనం దాన్ని అంచనా వేయడానికి.
right right
so అది వీళ్ళు సక్రమమైన మార్గంలో వెళ్తారా వక్రమైన మార్గంలో వెళ్తారా అనేది మనకి మిగతా జాతకం చెప్తుంది.
right.
So అందుకని ఖచ్చితంగా కుజుడు శుక్రుడు యోగం అనేది కూడా, అందుకే అన్ని యోగాలు మనకి కొంతవరకు మంచిగా ఉంటాయి, వాటిని మంచిగా ఎలా స్వీకరించాలి అనేది కూడా చెప్తూ ఉంటాయి.
మరి ఇట్లా ఆల్రెడీ ఉందండి మనకి చూచాయిగా తెలిసింది అనుకున్నప్పుడు రెమెడీస్ ఏమన్నా ఉంటాయండి పవర్ఫుల్ గా పనిచేసేవి?
అంటే ఎప్పుడైనా సరే మనం ఒకటి అంటే ఇందాక మనం చెప్పాం, ఫస్ట్ స్టెప్ అనేది కొద్దిగా మోటివేట్ చేయడానికి ఏమైనా అవుతుందా అనేది ప్రయత్నిస్తాం. కానీ దాంతోపాటు ఎప్పుడైతే ఈ లోపం చూసామో దానికి తగ్గట్టుగా ఒక రెమెడీ కూడా దానికి ఇవ్వటం అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మోటివేషన్ అనేది మొదట ఎందుకంటే కనుక మానవ ప్రయత్నం దైవ సహాయం అన్నారు. సో నేను మంత్రం చదివేసుకుని నా దాన్ని నేను పోతాను అంటే కుదరదు కదా.
అంటే కుదరదు, మనం కూడా ఎంతో కొంత మారాలి అనేది చిత్త ఇందులో ఉండాలి.
ఎంతో కొంత మన మైండ్కి ఎక్కించుకోవాలి కదా, నేను మారాలి మారాలి అనేది కొద్దిగానే, అంటే వాడి వల్ల అవట్లా, మారాలి అనేది అడుగడుగునా దొలుస్తుంది ఆయనకి మనసుకి, నేను చేస్తుంది తప్పు నేను చేస్తుంది తప్పు అని తెలుసు ఆయనకి.
కరెక్ట్, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్. కానీ మారలేకపోతున్నాడు.
సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా రెమెడీ ఉంటుంది.
Beautiful sir. అలాంటి వాళ్ళకి చెప్పు,
సో నేను అచ్చేసిన ఆంబోతుంటే నేనేం చెప్పలేను కదా కదా పట్టుకోలేవు కదా.
ఇంకేం చేస్తాం మనం, ఆపలేము కూడా, పట్టుకోలేము.
సో అందుకని అలాంటి దాన్ని మనం వద్దు. బట్ కా పాపం చాలామందికి ఉంటుంది మారాలని, కానీ చాలామందికి ఉంటుంది కానీ అవ్వదు, వాళ్ళ వల్ల అవ్వదు.
రిగ్రెట్ ఉంటుంది మనసులో.
అలాంటి వాళ్ళకి మటుకు ఖచ్చితంగా రెమెడీస్ అనేది ఉంటాయి.
ఏం చేసుకోవాలి సార్ మరి?
సో ఇక్కడ రెమెడీలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఖచ్చితంగా లలితాదేవినే పట్టుకోవాలి.
బ్యూటిఫుల్.
సో ఏదైనా సరే ఎప్పుడైనా సరే పెద్ద అంటే ఏమంటాం బాగా ఘోరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు, ఘోరమైన వ్యసనాలు ఉన్నప్పుడు మనం పూజించవలసిందంటే మామూలు సాధారణ పద్ధతిలో అయితే కనుక ఖచ్చితంగా ఈవిడ్ని లలితాదేవి. ఆవిడికి కూడా లొంగకపోతే అసాధారణమైన స్థితిలో ఉంటే కనుక బాగా భయంకరంగా ఉంటే ధూమావతిని పట్టుకోవాల్సిందే.
ధూమావతి.
సో మనలో ఉండే ఎన్ని వేటినైనా సరే ధూమావతి ఉచ్చాటనాశక్తి ఆవిడది,
చీపురా చాటించుకుని దులిపి అవతల పడేస్తుందా?
దులిపు అవతల పడేస్తుంది.
Super sir.
So అందుకని ధూమావతి.
ఏం చేయమంటారు సార్?
సో ధూమావతికి చెప్పినప్పుడు ఏంటంటే మనం ఏదైనా సరే ధూమావతి అనుకుంటే కనుక ధూమావతి కవచం అనేది ఉంటుంది. సో ఒకవేళ ధూమావతి కవచం చదువుకోలేకపోతే కనుక చాలా తేలికైన మంత్రం ఆవిడది, ఓం ధూమ్ ధూమావతి అపాదుద్ధారణాయ స్వాహ, ఓం ధూమ్ ధూమ్ ధూమావతి అపాదుద్ధారణాయ స్వాహ,
ఓం ధూమ్ ధూమావతి ఆప అప
ఆపాదుద్ధారణాయ స్వాహ. ఆప దుద్ధారణ దూకి పక్కన మళ్ళీ ధాకి దాకవద్దు, ధారణాయ స్వాహ, అణ అణ అక్కడ
అపాదుద్ధారణాయ స్వాహ. అపాదుద్ధారణాయ స్వాహ.
స్వాహ, రైట్.
ఓకే.
చదివి ఏదైనా సరే మనకి పక్షులు వస్తాయి అనుకుంటే కనుక అవి తినే వాటి మీద ఒక బొట్టు కుంకుమ వేయండి. కాకులు వస్తే ఇంకా అద్భుతం.
అన్నంలో కుంకుమ.
అన్నం మీద కొద్దిగా కాకబలి అంటాం. సో దానికి కొద్దిగా అన్నం మీద అది పెట్టి చేయటం.
ఒకవేళ భార్యలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, మా మా భర్త ఇట్లా ఇల్లీగల్ దాంతో ఉన్నారన్న భార్యలు చేయొచ్చా ఈ రెమెడీ?
రైట్ రైట్ అంతేగా, ఎవరైనా చేయొచ్చు. వాళ్ళ పేరు చెప్పుకునేది మనం చేయటం అనేది.
తగ్గాలి, అవి బయటకు రావాలి,
ఇప్పుడు ఈవెన్ వాళ్ళ ఇప్పుడు మనకి మన సొంత వాళ్ళే ఉండొచ్చు, అన్నో చిన్న ఎవరైనా సరే, వాళ్ళు ఎవరు చేసే ఉద్దేశం లేకపోయినా వాళ్ళ పేరు చెప్పుకుని వాళ్ళ సహ రక్త సంబంధికులు ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు చేయొచ్చు. రైట్.
సో అలా చేసినా కూడా ఫలిస్తుంది. అదే లలితాదేవి అయితే కనుక సో మనము లలితా సహస్రనామ స్తోత్రాల్లో కామ కళారూప అని ఉంటుంది. కామ్య కామ కళారూప కదంబ వనవాసిని అని ఆ శ్లోకం ఏదైతే ఉంటుందో దాన్ని రోజుకి తొమ్మిది సార్లు చదువుకుని అలా ప్రతిరోజు కూడా కొద్దిగా తేనె నివేదన చేస్తే కనుక ఖచ్చితంగా ఫలిస్తుంది.
ఫలితం అంటే ఉంటుంది.
అది అంటే దీనికి స్విచ్ వర్డ్ అంటే కనుక wild rose, wild rose
స్విచ్ వర్డ్స్ ఏమైనా ఉన్నాయా సార్ వీటికి? Wild wild rose అనుకుంటుంటే మనసు కూడా కంట్రోల్లో ఉంటాం.
control వస్తుంది.
Right, wild rose.
so అది right.
Right, beautiful. చాలా అద్భుతంగా తెలియజేశారు సార్. శాస్త్రంలో సబ్జెక్ట్ లో ఉన్నటువంటి విషయం ఒక ఇంత దాన్ని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి, ఏముంది ఏం లేదు అనేది.
అంటే ప్రతిదీ కూడా మనం తెలుసుకోవాలి. మానవ బుద్ధి అనేది ఎంత అంత జిజ్ఞాస అనేది ఉంటుంది. ఎక్కడ తప్పు చేస్తున్నాం, దేనికి తప్పు చేస్తున్నాం అనేది తెలుస్తుంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
సో అన్నీ మనం అంటే ఇవాళ మనం ఈ దీని గురించి చెప్పుకున్నాం.
అవును సార్,
సో ఒక్కొక్క వ్యక్తిలో వాళ్ళ మొహం చూడగానే ఎప్పుడు పాపం ఏడుపు మొహంగానే ఉంటుంది.
అవును సార్.
ఇలా ఎందుకు అంటే ఏడుపు రసం అంటే దాన్ని శోక రసం అన్నాం, కరుణ రసం ఉంది, శాంతి రసం ఉంది. ఇలా మీరు అడగాలే కానీ ఏ రసమైనా వర్ణించి చెప్పచ్చు జాతకాన్ని అంటే చేసుకుని.
<laughs> అంతే అంతే, జాతకాన్ని అను అనుసంధానం చేసుకుని. Right
ఎందుకంటే జాతకం ద్వారా తెలియని విషయం అనేది ఉండదు.
right
మనం దాన్ని ఎంతవరకు నేర్చుకున్నాము, ఎంతవరకు అనలైజ్ చేసుకున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది.
right
so అలా ఏ రసాన్నైనా స్పృశించవచ్చు. దానికి సంబంధించిన జాతకంలో గ్రహాలు ఎవరు
రైట్ రెమెడీస్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. డెఫినెట్ గా ఎటువంటి సమస్యతో చాలా రిగ్రెట్ గా ఉంది అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది, మా భర్తలు మారాలి అనుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.